దీపాదాస్ మున్షి గారు వారితో పాటు ఏఐసిసి సెక్రటరీలు చౌదరి గారు విష్ణు గారు ఏఐసిసి ప్రతినిధులుగా టీసీసీ ప్రతినిధులుగా సోదరులు మల్లు రవి గారు సోదరులు సంపత్ గారు సోదరులు డాక్టర్ సత్యనారాయణ గారు రోహిత్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఈరోజు మా ఇంటికి రావడం జరిగింది వారందరూ కూడా అటు ఏఐసీ నుంచి ఇటు ఏఐసీసీ నుంచి ఇటు పిసిసి నుంచి మీరు పార్టీలోకి రావాలి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మాతో కలిసి పనిచేయాలని చెప్పి ఒక ఆహ్వానం నాకు ఇచ్చారు నేను నా శేయు రాశిను నాతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన కార్యకర్తలు వాళ్ళందరితో కూడా మాట్లాడి త్వరలోనే నా నిర్ణయాన్ని చెప్తానని చెప్పి పెద్దలు దాస్ గారికి తెలియజేయడం జరిగింది ఇన్ ఏ డే ఆర్ టూ ఐ విల్ టేక్ ఏ డిసిషన్ ఆఫ్టర్ కన్సల్టింగ్ మై ఫాలోవర్స్ అండ్ ఆఫ్టర్ కన్సల్టింగ్ నేను ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే చేరలేదు అప్పుడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తామని ఎలా చెప్తారు కాబట్టి

to serve the people and to do something for the constituency we have to take a decision we have to take a call ground area ummari bariyal jilla